SK news Telugu ఛానల్కు స్వాగతం.
నిన్నటి రోజు కళ్యాణదుర్గంలో సీఎం జగన్ మోహన్ రెడ్డి బహిరంగ సభలో ఈనాడు రిపోర్టర్పై జరిగిన దాడిని ఖండిస్తూ కళ్యాణదుర్గం మీడియా ప్రతినిధులు ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఆర్టీఓకి వినతి పత్రం అందజేయడం జరిగింది. అందులో భాగంగా ఆర్డీఓ మాట్లాడుతూ ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. దాడి చేసిన వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒక పత్రికా విలేకరుపై దాడి జరిగినందున వీళ్ళందరూ ఖండిస్తూ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చున్నారు. ఖచ్చితంగా ఇలాంటి రిప్రజెంటేషన్ కన్సిడర్ చేస్తాము. అలాంటి దాడులు జరగకుండా అన్ని కఠిన చర్యలు తీసుకుంటాము. అలాగే ఇలాంటివి ఖచ్చితంగా రిపీట్ అవ్వకుండా మన కాన్స్టిట్యున్సీలో చాలా సక్రమంగా పీస్ఫుల్ ఎలక్షన్ జరిగేటట్టు చూస్తాం. ధన్యవాదాలు.